రిపోర్ట్ వచ్చేదాకా పేపర్లో వచ్చే వార్తలు వాళ్ళతో ఎంతమంది వరకు మాట్లాడారో మనకు తెలియదు.
హ్మ్.
ఊహాజనితమైనటువంటిది కూడా అయ్యి ఉండొచ్చు కదా.
హ్మ్.
అవి విదేశీ ఎక్స్పర్ట్లు మనకైతే ఏం చెప్పట్లేదు కదా, ప్రభుత్వానికే చెప్తారు.
అదే. అవును. హ్మ్.
వాళ్ళు ఇట్లా అన్నారు అంటున్నారు. మొన్నేమో అసలు జరగదు అన్నారు నాలుగేళ్ల దాకా, ఇప్పుడేమో మళ్ళీ పర్లేదు అది అన్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ పాయింట్ పోలవరానికి సంబంధించి అందరూ మిస్ అవుతున్న లాజిక్ ఒకటే.
హ్మ్. హ్మ్.
అసలు పాయింట్ నిర్వాసితులు.
హ్మ్.
నిర్వాసితుల సమస్య పరిష్కారం అయితే పోలవరం నిర్మాణం సులభమవుతుంది.
హ్మ్.
అక్కడ తాళం పెట్టుకుని మనం పోయిన చోట ఎత్తుక్కోవట్లా, ఎక్కడో ఎత్తుక్కుంటున్నాం.
హ్మ్. అవును.
చంద్రబాబు గారు కాపర్ డ్యామ్ కావాలని సరిగ్గా కట్టలేదు, మధ్యలో బెజ్జాలు పెట్టారు.
హ్మ్.
ఇది వైసీపీ విమర్శిస్తే దానివల్ల ఇదంతా జరిగింది.
హ్మ్.
ఎందుకు పెట్టారు ఆయన?
హ్మ్.
కాపర్ డ్యామ్ అక్కడ నీళ్ళని కట్టేసేస్తే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
నీళ్ళు వెళ్ళి ఊళ్ళోకి పోతాయి, ఊళ్ళోకి పోతే ఊళ్ళన్నీ మునిగిపోతాయి.
అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
ఏ ప్రపంచంలో ఎవడైనా సరే ఒక ప్రాజెక్ట్ నిర్మాణానికి అక్కడ ఉన్న మనుషుల్ని చంపేస్తాడేంటి? చేయకూడదు కదా.
అవును. హ్మ్.
అది దానికి ఆల్టర్నేటివ్ ఏంటి?
హ్మ్.
పునరావాసం.
హ్మ్.
ఆ పునరావాసం కల్పించకపోవడం వల్ల అక్కడ జరగట్లేదు.
హ్మ్.
ముందు అసలు పునరావాసం సంగతి తేలాలి.
అదే. హ్మ్.
ఎప్పుడైనా ఈ సమస్యలు పెద్ద విషయం కాదు, ఏడాది కాకపోతే నాలుగేళ్ళు అయినా సరే అయిపోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ డయాఫ్రమ్ వాళ్ళు పూర్తి చేసుకోవచ్చు. ఇంతకు ముందు చెప్పిన డయాఫ్రమ్ వాళ్ళు నాలుగు వందల కోట్లు కాబట్టి తొమ్మిది వందల కోట్లు అవుద్ది అనుకుందాం.
అదే.